Ma'am, video ready ma'am.
అయ్యో స్టార్ట్ అయిపోయిందా? సో ఇట్లాంటి అంటే ఎంట్రో చెప్పడం మర్చిపోయాను, ఎందుకంటే చీరలు అంత బాగున్నాయి అనమాట. ఎక్కడున్నాను? సిబిఆర్లో ఉన్నాను, cbr కాంచీపురంలో అయితే ఉన్నాను. కొత్త వెరైటీస్ చాలా వచ్చాయి. అంటే ఇట్లా చూస్తే మనము ఏ పని చేయాలో ఈ చీరలు చూస్తే మర్చిపోతున్నాను, అంత మంచి కలెక్షన్ అయితే ఉంది. సో ఒకసారి అన్నీ చూస్తూ మాట్లాడుకో.
ఏంటి మేడం ఎంట్రో మర్చిపోయారా? మా చీరలు అంత బాగా నచ్చేసినాయి మీకు. అక్కడ అదే రాగానే చీరల దగ్గర కూర్చుండిపోయి అలా చూస్తూ ఉండిపోయారు, ఎంట్రో కూడా చెప్పలేదు.
నిజంగానే ఇట్లా స్టక్ అయిపోయినా రాగానే. అలా లేడీస్ అంటే అంతే కదండి.
రండి, వీడియో స్టార్ట్ అయింది. మనం అన్ని చీరలు కూడా మన అభిమానులందరికీ కూడా మన చీరలు అన్నీ చూపించేద్దాం రండి.
ఓకే, ఎప్పట్లాగే మనకి అంటే ఆన్లైన్ ఉంటుంది.
అన్ని కొత్త వెరైటీసే.
అంటే చీరల గురించి అయితే వీడియోలో స్టార్ట్ చేద్దాం. ఆన్లైన్ ఇస్తారు, Free Shipping కూడా ఉంటుంది, వీవర్ ప్రైస్కి ఒక చీర కూడా ఇస్తారు. మీరు చెప్పాల్సి నేను చెప్పేస్తాను.
ఓకే మేడం రండి, ఇప్పుడు అయితే కస్టమర్స్ అందరికీ చూపిద్దాం మనం.
స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వన్ చూద్దాం. ఇంకా ఎలాంటి చీరలతో స్టార్ట్ చేస్తారండి ఈరోజు?
సండే అంటే cbr, cbr అంటే సండే. చూసారా వెరైటీస్ అయితే మనం అలా చూపిస్తూనే ఉంటున్నాం. ఎవ్రీ సండే కొత్త కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటున్నాయి. అందులో ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ అండ్ గృహప్రవేశాలు చాలా ఉన్నాయందుకు స్టాక్ అంతా సండేనే అయిపోతుంది.
అదే
చాలామంది మండే వచ్చి నిన్న ఇప్పుడే వీడియో చూసామని చాలామంది అంటున్నారు.
అంటారు, కాకపోతే
నేను అది కూడా చెప్తున్నా, సండే మాత్రం కంపల్సరీ 70 to 80% stock అయిపోతుంది. మ్యాక్సిమం సండే స్టోర్కి వచ్చేలాగా చూడండి. కలర్స్ డిజైన్స్ అయితే చాలా అంటే చాలా వెరైటీస్ వచ్చినాయి.
అంటే మనకి నచ్చినవి కావాలి అంటే మాత్రమే తప్పకుండా సండే రావాలి.
సండే కంపల్సరీ స్టోర్కి వచ్చేస్తే తీసుకోవాలి.
తర్వాత వస్తే ఏంటంటే మనకి ఉంటాయి, మనకి నచ్చినవి ఉండకపోవచ్చు.
అంటే కలర్స్ అయిపోతూ ఉంటాయి, చాలా కలర్స్ వస్తాయి. సేమ్ డిజైన్లో వేరే కలర్స్ లేదు, నాకు పర్టికులర్గా లెవెండరే కావాలని చాలామంది అడుగుతున్నారు.
అవును.
లెవెండర్లు అంటే ఎన్ని ఇస్తాను, ఒక 100 పీస్ తెప్పియగలుగుతాను. నాకు వచ్చే మెసేజ్లు అయితే వేలల్లో వచ్చినాయి లెవెండర్ కోసం. ఈ పట్టు చీరలు అన్ని అన్ని చీరలు అయితే మగ్గాల మీద రెడీ అవ్వవు. ఎందుకంటే వారం వారం వెరైటీస్ ఇస్తానే ఉంటున్నాం మనం, కొత్త కొత్త వెరైటీస్.
ఓకే,
ఇవి చూడండి ఎంత క్వాలిటీ ఎంత బాగుందో, లైట్ వెయిట్లో వస్తున్నాయి, మంచిగా ఫేస్టల్ షేడ్లో వస్తున్నాయి. కానీ బడ్జెట్ రేంజ్లోనే మనం సారీస్ ఇస్తాం.
చూస్తున్నారు కదా షేడ్స్. ఆహా,
మన సిబిఆర్లో ఎవ్రీ సండే చాలా స్పెషల్గానే ఉంటాయి. చూడండి ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లోనే ఇస్తున్నాం.
చూసారా చీర ఎంత బాగున్నా కూడా వీవర్ ప్రైస్కే ఉంటుందండి.
ఇలా
చాలామంది బయట వీకెండ్ సేల్ అని సండే సేల్ అని పెడుతుంటారు కదా, అసలు మనం ఎప్పుడూ అట్లా చెప్పలేదు.
మనకి ఎప్పుడూ వీకెండ్ ఉండదు, 365 డేస్ పట్టు చీరలు అమ్ముతూనే ఉంటాం మనం, మన ఆఫర్లో ఇస్తూనే ఉంటాం.
ప్రతిసారి సేల్ అంతే.
ఎందుకంటే వీకెండ్ సేల్ అని, ఇవాళ ఫెస్టివల్ సేల్ అని అలా కాకుండా ఎవ్రీ సండే మనకి చాలా స్పెషల్గా ఈ స్టాక్ అంతా వస్తూనే ఉంటుంది. చూడండి ఇవన్నీ కూడా 1600లోనే ఇస్తున్నా. అది కూడా మన సిబిఆర్లో Free Shipping, సింగిల్ సారీ తీసుకున్నా సరే Free Shipping అనేది కంపల్సరీ ఉంటుంది. 100% క్వాలిటీ ఇస్తాను, మగ్గం ధరలకే ఇస్తాను. చూడండి క్వాలిటీ చూసుకోవచ్చు సారీ.
క్వాలిటీ చూడొచ్చు, కలర్స్ చూడొచ్చు.
ఎందుకంటే మ్యాక్సిమం మనకి ఫస్ట్లో ఆన్లైన్లో చాలా అంటే చాలా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్ ఆఫ్లైన్లో కస్టమర్ స్టోర్కి వస్తాం వల్ల ఒకటి కోసం వచ్చేవాళ్ళు 10 తీసుకుంటున్నారు. ఈ రేట్స్, ఈ క్వాలిటీ చూసి అంత రీజనబుల్గా ఉంటాయి మన రేట్స్ అన్నీ కూడా. చూడండి ఎంత బాగున్నాయి క్వాలిటీ.
చీర కూడా అంటే వీళ్ళు తక్కువ ఇస్తారండి, అదొక్కటే ఇంకా చెప్పాల్సి వస్తే కనుక.
మేము మార్కెట్ అంటే మన దగ్గర ఏంటంటే హోల్సేల్ ప్రైస్ అంటే మగ్గం ధరకే ఇస్తున్నా. ఎందుకంటే నా దగ్గర రీసేలర్స్ కూడా చాలామంది ఉన్నారు, ఆల్ డిస్ట్రిక్ట్స్ నుంచి వస్తారు. దానికోసం సండే మ్యాక్సిమం స్టాక్ అయిపోతుంది అనమాట.
అదే.
ప్లస్ అలాగని చెప్పేసి వెనస్డే కూడా రీస్టాక్ చేశా, అది కూడా అయిపోయింది.
సో ఇంతకుముందు ఒక షార్ట్లో చెప్పారు, ఒకే కస్టమర్ 1600 అన్ని చీరలు తీసుకున్నారు అన్నారు కదండి.
ఇలా చూడండి, అవన్నీ ఇప్పుడు మ్యారేజ్ ఉందని చెప్పేసి 110 శారీస్ తీసుకున్నారనమాట.
110 శారీస్ తీసుకున్నారండి.
ప్లస్ ఆ స్టాక్ అయితే మనకి ఇంకా 10 బాక్సెస్ ఉన్నాయి.
ఉన్నాయి మన కోసం కూడా.
అవన్నీ ఇప్పుడు మన వీడియోలో చూపిస్తాను చూడండి.
ఓకే.
ఇవి చూడండి, ఇవన్నీ కూడా మనకి 1600లోనే ఇస్తున్నాను.
సో ఇంతకుముందు ఒకే కస్టమర్ తీసుకున్నారు పెళ్లి కోసము అని చెప్పాను కదా, వాటిలో చీరలండి మన కోసం కూడా తెప్పించారు, ఉన్నాయి.
మన దగ్గర రెడీగా ఒక 10 బాక్సెస్ ఉన్నాయని చెప్పాను కదా. చూడండి, ఇంకా మంచి కలర్స్ ఉన్నాయి, మంచి డిజైన్స్ కూడా వచ్చినాయి ఇందులో. ఎవ్రీ వీక్ ఇచ్చే టైపే కాకుండా కొత్త డిజైన్స్ అనమాట ఇవి. అదే సేమ్ బడ్జెట్లో మళ్ళీ కొత్త డిజైన్స్ వచ్చినాయని రేట్లు ఎక్కువ ఉండవు, మనకి మగ్గం ధరలకి ఇచ్చేస్తూ ఉంటాను. మన cbr అంటేనే చాలా స్పెషల్. ఎందుకంటే ఇప్పుడు వెడ్డింగ్ శారీస్ అయితే డైలీ పార్సల్ వస్తూనే ఉన్నాయి, కొత్త కొత్త డిజైన్స్. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 1600లో కలెక్షన్ అయితే చూసుకోండి, ఎన్ని మంచి కలర్స్ వచ్చినాయో. డిజైన్స్తో కూడా కలర్స్ అన్నీ కూడా మారినాయి చూడండి, ఎంత బాగా వచ్చినాయో. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లోనే.
1600 రూపీస్లో వస్తాయి.
మనకి సింగిల్ శారీ తీసుకున్నా సరే Free Shipping అయితే కంపల్సరీ ఉంటుంది.
అసలు వైట్లో ఎంత బాగుందో అది సెల్ఫ్లో.
ఇది చూడండి సెల్ఫ్, అది కూడా యాక్చువల్గా మీకు సెల్ఫ్ ఎక్కువ రాదు వైట్లో.
అవును,
ఇది కూడా సెల్ఫ్ వచ్చిందంటే కాస్ట్లీలో ఓ 15,000 ఆ రేంజ్లో వస్తే సెల్ఫ్ ఇస్తారు.
వాటిలో వస్తుంది.
మీకు సెల్ఫ్ ఇచ్చాడు చూడండి, మొత్తం టోటల్ సెల్ఫ్ అనమాట. ఇది ఓన్లీ సింగిల్ పీస్, ముందే చెప్తున్నా వీడియోలో, only single piece white self.
single ఒక్కటి ఉన్నట్టుందండి, ఉందండి, 1 or 2 ఉన్నాయి.
ఇలా చూడండి, ఎందుకంటే వైట్ అందరూ సెల్ఫ్ వచ్చింది కదా అందరూ అడుగుతారు, ముందే చెప్తున్నా 1-2 పీసెసే ఉన్నాయి.
అడుగుతారు. అంటే ఈ వెరైటీలో సెల్ఫ్లో కూడా కొన్ని వచ్చాయి.
అలాగా ఇలా చూడండి, ఈ డిజైన్ అయితే కంటిన్యూ వచ్చేదే, అయిపోతూ ఉంటుంది, ఎప్పుడు చూసినా అయిపోతూనే ఉంటుంది ఈ డిజైన్ మీకు.
నిజంగా చాలా చాలా బాగున్నాయి. అసలు ఆ లైట్ పింక్ చూడండి ఎంత బాగుందో, మంచిగా పెద్ద బార్డరు.
ఇలా చూడండి, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో, అంటే పళ్ళు కాంట్రాస్ట్ అంటారు దీన్ని మీకు. అంటే బార్డర్ లైట్ వచ్చింది కదా ఇక్కడ డార్క్ వచ్చిందని అడుగుతారు చాలామంది. ఏంటంటే మనకి పళ్ళు are blouse కాంట్రాస్ట్ వస్తుంది అనమాట ఇది.
పళ్ళు బ్లౌజ్ కాన్సెప్ట్.
ఇందులో చాలా స్పెషల్గా ఉంటాయి అన్నీ కూడా.
ఓకే.
ఇది చూడండి, అన్ని different different combinations, colours designs అయితే మాత్రం ఎవ్రీ సండే చాలా అంటే చాలా స్పెషల్గా. అంటే cbr అంటేనే పట్టు చీరలు, ఎందుకంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఎవ్రీ సండే ఇంత స్టాకు చూడండి. ఎవ్రీ సండే నేను 1500 to 2000 saris అయితే నేను sale పెడుతున్నాను. అంటే మన శాంపిల్ కోసం ఒక 20-25 సారీస్ అయితే వీడియోలో చూపిస్తాను. స్టాక్ అయితే చూసుకోవచ్చు ఎంత స్టాక్ ఉందో.
ఎందుకంటే ఇప్పుడు సీజన్, వెడ్డింగ్ సీజన్, పెట్టుబడుల కోసం రీసేలర్స్ కోసం చాలా ఫాస్ట్గా వస్తున్నారు కాబట్టి సండే మ్యాక్సిమం అందరికీ చెప్తున్నాను 70 to 80% stock అయిపోతుంది.
మనము ఎప్పుడు చెప్తుంటాం కదా, పెట్టుబడులకు కూడా తీసుకోవచ్చు ఈ రేట్లో కావాలి అంటే నిజంగానే కస్టమర్ ఇన్ని చీరలు తీసుకున్నారంటే వండర్ అనిపించింది. ఎందుకంటే 10 చీరలో 20 చీరలో తీసుకోవడం ఒక లెక్క.
మేడం ఫ్యాన్సీ చీర బడ్జెట్లో నేను పట్టు చీర ఇచ్చేస్తున్నా.
ఇవి వస్తున్నాయి కదా.
ఇప్పుడు ఫ్యాన్సీ చీర అనుకోండి 500దా 600దా అంటారు. అదే పట్టు చీర 1600 తీసుకెళ్తే మనం ఇచ్చే, అంటే యాక్చువల్గా మార్కెట్లో అయితే 2000 ప్లస్లో ఉంటాయి ఇవన్నీ కూడా.
2500 అమ్ముతారు. ఎంత లేదన్నా తక్కువలో తక్కువైనా
మన దగ్గర తీసుకెళ్ళి అమ్ముతారు కాబట్టి నేను 1600కి ఇస్తున్నా అంటే ఫ్యాన్సీ చీర బదులు పట్టు చీర పెడదాం.
పెడదాం, మంచిగా ఉంటుంది కదా, తీసుకున్న వాళ్ళు కట్టుకుంటారు.
నా దగ్గర ఈవేళ మనకు బాక్స్ ఓపెన్ చేసిన వెంటనే కస్టమర్ ఎందుకంటే అలా తీసుకున్నారు, ఆ రేట్ చూసి తీసుకున్నారు, నేను క్వాలిటీ చూసి అదనమాట.
రేట్ చూసి ఆ క్వాలిటీ కూడా అట్లాగే ఉంది.
క్వాలిటీ దగ్గర కాంప్రమైజ్ అయ్యేది లేదు.
కలర్ చూడండి ఎంత బాగుందో.
అన్నీ డిఫరెంట్ కలర్స్ వస్తాయి, కొత్త కొత్త డిజైన్స్ ఇస్తూ ఉంటాను. అంటే ఈ సండే ఇంకా స్పెషల్గా చాలా కొత్త వెరైటీస్ వచ్చినాయి చూడండి.
జస్ట్ 1600లో అండి.
ఇవన్నీ కూడా మనకి 1600లోనే ఇస్తున్నా. అది కూడా మన దగ్గర ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ సారీ తీసుకున్నా మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎక్కువ మనకి స్టోర్కి వస్తున్నారు కాబట్టి కలర్స్ ఒకదానికి వచ్చి 2 చీరలు తీసుకుంటారు, 4 చీరలు తీసుకుంటున్నారు. ఎందుకంటే ఈ రేటు బడ్జెట్లో కలర్ కాంబినేషన్ చూసి అలా ఒకదానికి వచ్చి 4-5 చీరలు అలా తీసుకెళ్ళిపోతున్నారు అనమాట.
నాలుగైదు తీసుకుంటారు.
చూడండి ఎంత బాగున్నాయి ఇవన్నీ కూడా మనకి 1600లోనే వస్తుంది. నెక్స్ట్ మోడల్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చినాయి చూడండి. మనకి ఏంటంటే కొంచెం మీడియం బార్డర్స్, స్మాల్ బార్డర్స్లో, అది కూడా చెక్స్లో అండ్ ప్యారెట్స్ చూడండి డిఫరెంట్గా.
ప్యారెట్స్.
యాక్చువల్గా పట్టు చీర అంటేనే పికాక్ ఎక్కువ కనిపిస్తుంది సారీ అంతాని. టోటల్గా ప్యారెట్స్ ఇచ్చారనమాట. ఇందులో కలర్స్ అయితే చాలా వచ్చినాయి. సేమ్ ఇలా చూడండి,
ప్యారెట్స్, చిలకలు. మామూలుగా చెప్తారు కదా చిలకలు వాలిన చెట్టు అని చెప్తారు. ఇప్పుడు వేరే ఇది చిలకలు వాలిన చీర.
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్, అంతా బాబురావు గారిదే.
బాబురావు గారి క్రియేటివిటీ.
ఇంకా చాలా స్పెషల్గా ఉన్నాయి సారీస్. బాబురావు గారిని ఈ వెడ్డింగ్ సీజనుకి చాలా స్పెషల్గా. నెక్స్ట్ ఏంటంటే మన యానివర్సరీ కూడా రాబోతుంది. ఆ రోజు అయితే తీసుకొస్తా బాబురావు గారిని, ఖచ్చితంగా తీసుకొస్తా.
ఖచ్చితంగా తీసుకురండి, ఎందుకంటే నెలలు వారాలు గడిచిపోతున్నాయి.
ప్లస్ లేదు ఇప్పుడు యానివర్సరీ కోసం కూడా స్పెషల్గా చేయమని చెప్పేసి బాబురావు గారికి చెప్పాను. దానికోసం కూడా మన మగ్గాల దగ్గరికి వెళ్ళి బాబురావు గారితో ఒక వీడియో చేస్తా, కంపల్సరీ ఒక వీడియో అయితే చేసి పెడతా.
చేయండి, అట్లా బాగుంటుంది. ఒక ఫోటో అయినా పెట్టండి, ఇక్కడ వచ్చిన వాళ్ళు అదనే చూస్తారు.
ఈసారి కంపల్సరీ యానివర్సరీకి తీసుకొస్తా. చూడండి ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయో. ఇలా
సో ఇట్లా ఇప్పుడంటే
డిజైన్స్ ఎన్ని వచ్చినాయో, ఎన్ని కొత్త డిజైన్స్ వస్తున్నాయో. ఎవ్రీ వీక్ మనకి పట్టు చీరల్లో ఇంత మంచి మంచి కొత్త కొత్త డిజైన్స్. ఇది చూడండి, ఇది టోటల్ డిఫరెంటే, అన్నీ లైట్ వెయిట్ సారీసే మళ్ళీని. ఇదో చూడండి ఎంత మీనాకారితో.
ఇలా చాలా డిఫరెంట్గా వచ్చినాయి. ఎన్ని డిజైన్స్ వస్తున్నాయి, ఎన్ని కలర్స్ వస్తున్నాయి. ఎవ్రీ సండే కూడా మనకి వేలల్లో చీరలు అమ్ముతున్నాం అంటే మామూలు విషయం కాదు ఈ మగ్గాల దగ్గర. ప్లస్ ఏంటంటే రేట్స్ కూడా చాలా పెరిగిపోయినాయి. ఎందుకంటే ఇంకా లెవెండర్ సారీస్ ఎందుకు ఇవ్వలేదంటే కస్టమర్స్ అందరికీ చెప్తున్నాను, పవర్ ప్రాబ్లం ఉంది, కరెంట్లు లేవు, వర్షాలు, దానివల్ల లెవెండర్ సారీస్ అన్నది చాలా తక్కువ వచ్చినాయి అన్నమాట.
ఆహాహా! ఓకే.
మనం మళ్ళీ రీల్లో పెట్టినవి కాకుండా రీస్టాక్ చేసి చాలామందికి ఇచ్చేసిన.
ఆహాహా!
ఇది చూడండి, ఈ డిజైన్స్ అన్నీ చూడండి.
అంటే మనకి వెదర్ కూడా సహకరించాలి చీరలన్నీ మన దగ్గర రావాలంటే.
పట్టు చీరలకి అదే ఫ్యాన్సీ చీరలు అనుకోండి, ఒక ఫోన్ కొట్టేసి మొత్తం 10,000 చీరలు ఒకటే డిజైన్ పంపించామని చెప్పేస్తా.
మెయిన్ పట్టు చీరలకి.
ఇవి అలా కాదు కదా, ఎవ్రీ సండే కావాలి మనకి స్టాకు. ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నారు చూడండి.
ఓకే. 2300 అండి.
మీ డిజైన్స్ కలర్స్ అన్నీ కూడా కొత్తగానే ఉంటాయి మీకు. 2300లో అన్ని కొత్త డిజైన్సే మీకు. ఎవ్రీ సండే కూడా కొత్త కొత్తగా ఇస్తూనే ఉంటాను. యాక్చువల్గా 1600లో ఎప్పుడు ఇస్తూనే ఉంటాం, కానీ ఈసారి అయితే కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి. ఆ డిజైన్స్ చూసే 110 సారీస్ తీసేసుకున్నారన్నమాట. అవి
ఇప్పుడు ఇవి ఎంత చెప్పారు ప్రైస్?
2300లో ఇస్తున్నా.
2300.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా
లేటెస్ట్ వెరైటీ అని చెప్పాను కదండి.
అన్నీ లేటెస్ట్. మన సండే అంటేనే చాలా లేటెస్ట్గా పట్టు చీరలు ఇస్తాం. కానీ ఈ సండే చూడండి ఎంత బాగా వచ్చినాయో డిజైన్స్. ఆ బార్డర్ చూడండి, పైతానీ స్టైల్లో వస్తుంది. అలా
అసలు హైలైట్ ఉంటుందండి చీర అయితే,
చాలా డిఫరెంట్గా వచ్చింది చూడండి. బార్డర్ అంతా కూడా చూసారా, ఆ మీనా వర్క్తో వీవింగ్లో వచ్చింది, చాలా డిఫరెంట్గా అనమాట.
అంతా వీవింగే.
ఇదొక డిజైన్, డిజైన్స్ కూడా బాగా వచ్చింది ఇందులో.
అరే ఇది చూడండి, అసలు ఈ చీర చూడలేదు.
ఇది ఈక్వల్ బార్డర్లో వచ్చింది చూడండి. సారీ అంతా మన ప్లెయిన్ టైప్లో ఇచ్చేసి మీనా బుటాతో సారీ అంతా కూడా డిఫరెంట్గా ఎలిఫెంట్తో ఇచ్చే చూడండి బార్డర్, పైన కింద కూడా ఈక్వల్ బార్డర్ అనమాట.
Equal border.
చాలా కలర్స్ వచ్చినాయి ఇందులో కూడా. సేమ్ బార్డర్లో ఎలిఫెంట్ బార్డర్లోనే ఇది ఒక డిఫరెంట్ డిజైన్ మనకి.
కలర్ చాలా బాగుంది, మెహందీ కలర్ అండి.
కలర్ కాంబినేషన్ కానీ ఆ డిజైన్, బ్లౌజు చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు.
ఈ వీక్ ఇంకా ఇవి హిట్ లిస్ట్లో ఉంటాయి.
మొత్తం ఎవ్రీ సండే కూడా ఏదో కొత్తగానే ఇస్తూనే ఉంటాను.
హిట్ లిస్ట్లో అంటే
ఈ సండే అయితే మాత్రం చాలా స్పెషల్గా చాలా వెరైటీస్ వచ్చినాయి. ఇది చూడండి, ఇలా ఎన్ని వచ్చినాయండి సారీస్
లావెండర్లో yellow, golden yellow with green colour border.
మీకు. ప్రతి దాంట్లో కూడా మనకి ఇవైతే మాత్రం స్పెషల్గా ఓన్లీ 100 పీసెసే వచ్చినాయి, ఎక్కువ రాలేదు.
100 తెప్పించారా?
చూడండి ఈ డిజైన్ చూడండి, నేను సారీకి డిఫరెంట్. ఇది కూడా ఎలిఫెంట్ బార్డరే, బాడీ డిజైన్ మాత్రం కొత్తగా ఉంటుంది,
అది ఆఫ్ వైట్లో ఒక మ్యాటీ లుక్తో తీసుకున్నారండి, బాగుంది.
డిఫరెంట్గా వచ్చింది. సేమ్ దాంట్లో కలర్ కూడా ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా, అంటే ఇంత కొత్త కొత్త డిజైన్స్ చూపిస్తాడు, ఎంత రేట్ ఉంటాయి అనుకుంటారు. మన CBRలో బడ్జెట్ రేంజ్లోనే ఉంటాయి, అందరికీ అందుబాటు ధరలోనే ఉంటాయి. 2600లో ఇస్తున్నా.
జస్ట్ 2600. 3+ అన్నా ఉంటుందని అనుకున్నా, అలా కూడా లేదు.
చూడండి కలర్స్ చూడండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి.
2600.
జస్ట్ 100 పీసెస్ అంటే 100 పీసెస్ వీడియోలో చూపించలేను కాబట్టి మీకు కొన్ని చూపిస్తున్నా. ఇవన్నీ కూడా మనకి 2600లో ఇస్తాను. అది కూడా మన CBRలో ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటుంది ఎప్పుడైనా సరే చూసుకోండి. ఇవన్నీ కూడా 2600లో బంగారం లాంటి చీరలు, బ్రైడల్ కలెక్షన్ అంతా ఇది.
బంగారం లాంటి చీరలు.
ఇలా చూడండి,
ఇది ప్యూర్ కాదంటే నమ్మరు, అలా ఉన్నాయి.
అలాగే ఉంటాయి. ఇవన్నీ కూడా 25,000 30,000 ఆ రేంజ్లో ఉన్నాయి. ఇలా చూడండి ఎంత బాగున్నాయి చూసారు సారీస్, ఒకదాని మించింది ఒకటి. నేను చూపిద్దామంటే వెళ్ళిపోతానే ఉన్నాయి సారీస్ అన్నీ,
సో అలా పడిపోతే తొందరగా సేల్ అయిపోతాయి అంటారు కదా.
చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఇది. ఇలా చూడండి కాంబినేషన్ చూడాలి, కలర్ కాంబినేషన్స్, డిజైన్ అన్నది సెల్ఫ్ డిజైన్ మీకు బాడీలో కనిపిస్తలేదు చూడండి. మనకి వీడియోలో మనకి డిజైన్ ఏంటన్నా తెలియకపోవచ్చు, ఇలా చూసుకోవచ్చు.
అంటే వీడియోలో తెలియకపోవచ్చు సెల్ఫ్.
మీకు సెల్ఫ్ డిజైన్ స్మాల్ డిజైన్తో వచ్చిందనమాట. ప్రతిసారి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
ఇది చూడండి, maroon with green gota border ఇచ్చారు.
ఇది ఇంకా బాగుంది సారీ. అంటే కలర్ కూడా ఓపెన్ చేస్తున్నా, ప్రతి కలర్లో కూడా ఒక 10 10 సారీస్, ఒక 150 సారీస్ దాకా వచ్చినాయి ఇవన్నీ. ఇది చూడండి, ఇది ఒక స్పెషల్ అన్నమాట. ఇది సిల్వర్ బార్డర్లో, మ్యాక్సిమం అన్ని గోల్డ్ బార్డర్సే. ఈ కాంబినేషన్ చూడండి, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. బంగారం లాంటి చీరలు కదా, బంగారం లాగా రేటు కూడా ఎక్కువ ఉంటాయేమో అనుకుంటారు, కానీ ఆ బడ్జెట్లో కాదు, మన బడ్జెట్లోనే ఇస్తాం.
ఎందుకంటే
ఓన్లీ 3000లోనే ఇస్తున్నాం.
బంగారం రేట్ పెరుగుతుందేమో కానీ మన CBRలో చీరల పట్టు చీరల రేటు మాత్రం పెంచరు.
చూడండి ఎంత బాగున్నాయి శారీస్ అన్నీ కూడా, చాలా వచ్చినాయి ఇందులో. అంటే కలర్ కూడా చూపిస్తున్నా, ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మనకి. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా ఓన్లీ 3000లోనే. ఇవన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయి. ఓన్లీ 3000లో ఇస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. స్టాక్ అయితే మనకి 150 శారీస్ దాకా ఉన్నాయి ఇవన్నీ కూడా.
నెక్స్ట్ చీరలు చూద్దామండి.
ఇవన్నీ కూడా మనకి కుట్టు బార్డర్లో వచ్చేసినాయి, కంచిలోనే కుట్టు బార్డర్స్తో చాలా మంచి కాంబినేషన్స్, అన్ని కాంట్రాస్ట్లోనే వస్తాయి. ఎక్కువగా ఫేషియల్లో వచ్చినాయి అనమాట. ఇలా చూడండి మంచి కాంబినేషన్స్, ప్రతి సారీ కూడా చాలా బాగుంటుంది.
ఇది చూడండి ఎంత బాగుందో.
కలర్ కాంబినేషన్ చూడండి, డిజైన్స్ అయితే మాత్రం చాలా వచ్చినాయి.
మరీ మరీ చెప్తున్నా, సండే 70 to 80% stock అయిపోతుంది. మ్యాక్సిమం సండే స్టోర్కి వచ్చేస్తే ఈ కలెక్షన్ అంతా చూసుకోవచ్చు. ఇంత కలెక్షన్ వచ్చింది చూసారు కదా, ఇవన్నీ కుట్టుబాటులో వస్తాయి. 7,000 8,000 ఆ రేంజ్లో ఉండే సారీస్ అన్నీ కూడా ఇవి. డైరెక్ట్ సారీ చూస్తే మీకు అర్థమైపోతుంది. కలెక్షన్ అయితే మాత్రం చాలా మొత్తం చాలా అంటే చాలా బాగున్నాయి మీకు.
పేస్టల్ కలర్స్ కూడా చాలా బాగా డిజైన్ చేశారు.
ఇవన్నీ కూడా మన CBRలో మాత్రం చాలా బడ్జెట్ రేంజ్లో ఇస్తాను. ఓన్లీ 3000. ఇచ్చోండి.
ఎంత బాగుంది చూసారా కలర్ కాంబినేషన్ అసలు.
తలంబ్రాలకి పసుపు చీర అంటాం, పెళ్ళిళ్ళకి అయితే చాలా బాగుంటుంది. ఇలాగ ఆఫ్ వైట్లో కూడా చాలా వచ్చినాయి. ఇది చూసారా తలంబ్రాల చీర ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 3000లోనే ఇస్తున్నా. ఇంకొకటి కూడా వచ్చింది, ఇది ఈక్వల్ బార్డర్లో వచ్చింది చూడండి. ఇందులో అయితే మాత్రం కలర్స్ అయితే చాలా అంటే చాలా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి 3000లోనే ఇస్తున్నా, కుట్టు బార్డర్లో. అది కూడా డిజైన్స్ చూడండి, కలర్ చూసుకోండి, క్వాలిటీ కూడా మీకు అంత గ్యారంటీ ఇస్తాను. ఎందుకంటే మన ఓన్ వేవర్స్ కాబట్టి, CBR అంటే ఓన్ వేవర్స్ కాబట్టి quality, designs, colour combinations every Sunday change అవుతూనే ఉంటాయి. బడ్జెట్ రేంజ్లో సారీస్ ఇస్తూనే ఉంటా. చూడండి ఎన్ని కాంబినేషన్స్ వచ్చినాయో. ఇది కూడా చాలా బాగుంది సారీ,
చూసారా, లావెండర్లో కూడా మంచి మంచి కాంబినేషన్స్ వచ్చాయి.
ఎంత బాగుంది చూడండి. ఇది అన్నీ యాక్చువల్గా మీకు 15 ప్లస్లో 20,000 ఆ రేంజ్లో వచ్చే డిజైన్స్. మీకు ఆ కలర్ కాంబినేషన్స్, ఆ బార్డర్ చూడండి ఎంత బాగుంది. ఇవన్నీ కూడా ఆ రేట్లో వచ్చాయి. మనం బడ్జెట్ రేంజ్లో చేయించాం అనమాట. ఎందుకంటే మనం ఓన్ వేవర్స్ కాబట్టి ఇవన్నీ కూడా మనకి స్పెషల్గా చేయించాం. ఈ డిజైన్స్ అన్నీ కూడా ఓన్లీ 3000లోనే వస్తుంది.
కలర్ 3000 రూపీస్లో వస్తాయి.
చూడండి కలర్ కాంబినేషన్ కానీ ఆ బార్డర్ కానీ ఎంత బాగున్నాయో. ఇలా ఇవన్నీ కూడా మనకి 3000లోనే వస్తుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది.
ఓకే, మన వాళ్ళు వెయిట్ చేస్తున్న వెరైటీ.
ఈ చీరల కోసం చాలామంది అంటే చాలామంది మెసేజ్లు స్టోర్కి వచ్చారు, నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలని. అంటే లాస్ట్ టైం అంటే మనకి 100 పీసెసే వచ్చినాయి కాబట్టి చాలామందికి ఇవ్వలేకపోయాం. ఈసారి మరి సరికొత్త డిజైన్స్తో సేమ్ ఆ డిజైన్స్ వచ్చినాయి, ఇంకా కొత్త కొత్త డిజైన్స్తో ఈసారి అయితే 200 పీసెస్ తెప్పించినాం.
ఓకే, ప్రజెంట్ అయితే 200 పీసెస్ ఉన్నాయంటండి.
ఇలా చూడండి పళ్ళు చూసుకోండి, ఇక చూడండి డిజైన్ చూడండి ఎంత డిఫరెంట్గా వచ్చినాయో. ఇది కాండి, దీనికోసం నాకైతే ఒక 3 నెంబర్స్ అయితే మనం స్క్రీన్ మీద పెడతాం.
<laughs> అదే
ఒక 3 నెంబర్లో కలిపి ఒక 1500 పైన మెసేజ్ వచ్చినాయి ఈ ప్యారెట్స్ కోసం, దీనికోసం ప్రత్యేకించి.
వీటి కోసం.
ఇందులో 3-4 కలర్స్ వచ్చినాయి. ఇలా చూడండి,
చూడండి ఇంకా ఎలా ఉన్నాయో చీరలు.
ఇప్పుడైతే 200 పీసెస్ అయితే తెప్పించిన, 4-5 కలర్స్ 5-5 కలర్స్ అలా వచ్చినాయి. ఒక డిజైన్కి ఒక్కొక్కటే చూపిస్తున్నా మీకు. ఇది ఒక డిజైన్, ఇది చూడండి ఎంత బాగుందో.
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినాయి.
అక్కడక్కడ ఫ్లవర్స్ ఇస్తూ.
ఇది ఇంకా స్పెషల్ సారీ మీకు, ఈక్వల్ బార్డర్లోనే టోటల్ డిఫరెంట్ డిజైన్. ఇది చూడండి, యాక్చువల్గా దీన్ని half and half type style అంటాం, కానీ ఇది హాఫ్ అండ్ హాఫ్ కాదు, ఇలా 3/4 అనమాట.
స్టైల్ అంటారు.
యాక్చువల్గా మనకి హాఫ్ అండ్ హాఫ్ సారీస్ చాలా వచ్చాయి. ఇప్పుడు అలా కాకుండా 3/4లోనే టోటల్ పికాక్ డిజైన్ చూడండి ఎంత బాగా వచ్చిందో. మీకు సారీ జస్ట్ కొంచెం ఓపెన్ చేస్తాను, చాలా ఎక్సలెంట్ అనమాట సారీ.
ఆ స్టైలే డిఫరెంట్గా ఉందండి.
చూడండి ఆ పికాక్స్, ఆ ట్రీ అంతా కూడా చాలా స్పెషల్గా ఇచ్చాడు. అందులో కూడా కలర్స్ ఇస్తాను. ఇది ఒకటి చూడాలి.
ఇది కొత్తగానే వచ్చింది. ఇది
మొత్తం ప్రతిదీ కొత్తదే. నేను లాస్ట్ వీక్లో కొన్ని చూపించాను, ఈ వీక్ అయితే మీకు కొత్త కొత్త డిజైన్స్లో చాలా ఇస్తున్నా. ఇది చూడండి ఎంత బాగుందో. ఇలా
చూసారా, పిట్టలు, పిట్టగూడు.
ఎన్ని రకాలు వచ్చినాయి అంటే ఇది ఒకటి చూడండి, ఇది కూడా కొత్త డిజైన్. అంటే అన్ని చీరలు అన్నీ ఓపెన్ చేసి చూపించలేను, ఎందుకంటే అన్ని కొత్త డిజైన్సే. నాకు చీరలు చూస్తేనే చాలా స్మూత్గా లైట్ వెయిట్లో ఉన్నాయి. ఓపెన్ చేస్తే ఎక్కడ నలిగిపోద్దని నాకే బాధ అనిపిస్తుంది, అందుకనే కొన్నే చూపిస్తున్నా.
అవునండి, చాలా లైట్ వెయిట్.
స్టాక్ అయితే చూసుకోవచ్చు ఇలాగా. చూసారా, 200 సారీస్ అయితే వచ్చినాయి మనకి ఈ సండే కోసం, 200 సారీస్.
ఇక్కడ అంతా స్టాక్ ఉంది చూడండి, ఫుల్ స్టాక్ ఉంది. ఇవన్నీ
ఇది చూడండి ఎంత బాగుందో డిజైన్, అన్నీ ఎక్సలెంటే.
అన్నీ చూపించాలని అనిపిస్తుంది కానీ
నాకు అన్నీ చూపించాలనుకుని ఎక్కడ నలిగిపోతాయనిపిస్తుంది అనమాట, అంత నీట్గా ఉన్నాయి సారీస్, లైట్ వెయిట్ సారీస్.
అట్లా.
బార్డర్లు చూడండి ఎంత బాగున్నాయి. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా లాస్ట్ టైం ఇచ్చినట్టే ఇంత కొత్త డిజైన్స్ వచ్చినాయి కదా, ఇంకా స్పెషల్ రేట్లు ఇవ్వచ్చు. కానీ మనం లాస్ట్ టైం ఏ రేట్ అయితే ఇచ్చినామో అదే రేట్లో ఇస్తున్నా, 3500లోనే ఇస్తున్నా.
అదే రేట్ చూసారా, 3500 రూపీస్లోనే వచ్చేస్తాయి.
500లో ఎన్ని డిజైన్స్ వచ్చినాయి చూడండి. బాబా బాబా, ఇది చూసారా?
అందుకే నేను ఆ చీరలను అట్లా చూస్తూ ఎంట్రో కూడా చెప్పడం మర్చిపోయా స్టార్టింగ్లో.
మాటలు కూడా రావు ఈ చీరలు చూస్తుంటే, మన చీరలే మాట్లాడిస్తాయన్నమాట.
ఏంటివి
చూడండి ఎంత బాగున్నాయి ఇవన్నీ కూడా 3500లో. చూసారు కదా. నెక్స్ట్ ఇంకా మంచి ఐటమ్స్ ఇంకొక వెరైటీ చూపిస్తాను చూడండి.
మాటలు లేని మాటలు రాని చీరలు అలాంటివి.
ఏం చెప్పాలా అనిపిస్తుంది, కానీ మీనాకారితో కుట్టు బార్డర్లో వచ్చేసి చాలా లైట్ వెయిట్లో మనకి డిజైన్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా చాలా స్పెషల్గా వచ్చినాయి. ఒక్కొక్క డిజైన్లో 4 to 5 colours కూడా వచ్చినాయి చూడండి. మీకు క్లాత్ అయితే మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్గా. మీరు ఎలా నలిపేసినా కూడా నలగదు, ఫోల్డింగ్స్ రాకుండా చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. కలర్స్ అయితే చూడండి, ఇది ఒక డిజైన్ మీకు జస్ట్ మీకు అలా పెడతా ఉంటాను, ఎందుకంటే చాలా వచ్చినాయి ఇందులో, అన్ని డిజైన్లు చూపిస్తాను. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా మీనాకారీస్లో చాలా స్పెషల్గా ఇస్తున్నాం ఇవి. ఇలా చూడండి, కలర్స్ డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి.
ఓకే.
ఇలా చూస్తూనే ఉండాల్సింది. ఇవన్నీ కూడా చూడండి, ఇందాక చెప్పాను కదా, ఈ డిజైన్లో అయితే 5 కలర్స్ అలాగా చాలా వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఓన్లీ 3000లోనే ఇస్తున్నా. ఓన్లీ 3000లోనే ఇస్తున్నా.
3000 రూపీస్లో అండి. మంచి మీనాకారి,
మీనాకారిలో, అది కూడా లైట్ వెయిట్లో మంచి కాంబినేషన్స్ అన్నీ కూడా. ఇలా ఎన్ని ఉన్నాయి చూడండి సారీస్. అన్నీ ఓపెన్ చేస్తారు, మీకు అన్నీ పెడుతున్నాయి ఇలాగే. చాలా వచ్చినాయి అనమాట. ఇది చూసారా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో, ఇంకా మంచిగా వచ్చినాయి
పేస్టల్ షేడ్స్, మీడియం బోర్డర్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయి చూడండి.
అన్నీ. ఇవన్నీ కూడా ఓన్లీ 3000లోనే ఇస్తున్నా, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఎందుకంటే cbr అంటేనే పట్టు చీరలకి చాలా స్పెషల్. ఎవ్రీడే అయితే బ్రైడల్ కలెక్షన్ ఇప్పుడు ఫుల్ కంటిన్యూ మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి బ్రైడల్ కలెక్షన్లో కొత్త కొత్త డిజైన్స్ వస్తానే ఉన్నాయి. పార్సల్ డైలీ మగ్గాలు మీకు తయారవ్వాలి, డైరెక్ట్ మన షాప్కి వచ్చేసేయాలి, అలా వస్తానే ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూడండి ఎంత మంచి సారీస్ ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 3000లోనే ఇస్తున్నా.
ఓకే.
ఇవి ఇందులోనే ఆన్లైన్లో మీకు చూపించిన చీరలకే మనకి ఆఫర్లు ఉన్నాయా అనుకుంటారు. బ్రైడల్ కలెక్షన్లో కూడా అప్ టు 50% డిస్కౌంట్లో ఇస్తున్నా. ఫ్రెష్ స్టాక్లోనే, అది కూడా కొత్త కలెక్షన్లో స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం. ఫ్యాన్సీ శారీస్లో కూడా ఆఫర్స్ ఉన్నాయి, అలాగే కాంబో ఆఫర్స్ ఉన్నాయి. ఇవైతే మాత్రం చాలా స్పెషల్గా ఓన్లీ 3000లోనే, అది కూడా సింగిల్ శారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్లో ఇస్తూ ఉంటాను.
ఓకే.
ఇది చూసారా కలర్ కాంబినేషన్, అదిని చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చూడండి కాంబినేషన్ లెవెండర్ బార్డర్లో, బాడీ డిజైన్ కూడా చాలా స్పెషల్గా వచ్చింది. ఇలా కొత్త కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటాయి మన cbrలో. ఇంకా మంచి మంచి వెరైటీస్ చూపిస్తూనే ఉంటాను చూడండి. ఇవన్నీ అయితే మాత్రం ఓన్లీ 3000కే వస్తాయి. చూసారా స్టాక్ ఎంత ఉందో, ఎందుకంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉందంటే స్టాక్ కూడా మనం ఎక్కువ పెడుతున్నాం అనమాట. ఇలా ఇవన్నీ కూడా మనకి 3000లో వస్తున్నాయి.
ఓకే.
నెక్స్ట్ ఇంకా స్పెషల్ ఐటమ్ బ్రైడల్ కలెక్షన్లో ఒక వెరైటీ వచ్చింది, చూపిస్తాను చూడండి.
ఇంకా నెక్స్ట్ వన్ అండి, ఇంకా వెడ్డింగ్ కలెక్షన్ చూద్దాం ప్యూర్లో.
ఇప్పుడు దాకా చాలా అంటే చాలా వెరైటీ చూపిస్తాను. ఇదైతే మాత్రం చాలా స్పెషల్గా సిల్క్ మార్క్ సారీస్ అనమాట. మీనాకారీలో చాలా స్పెషల్గా కలర్ కాంబినేషన్ అయితే చూసుకోవచ్చు.
ఎంత బాగుందో చూసారా అసలు.
చూడండి సిల్క్ మార్క్తో ఇస్తా సారీ కూడా, మీనాకారి, అది కూడా రెడ్ కాంబినేషన్లో చూడండి చాలా స్పెషల్గా.
ఆఫ్ వైట్లో మీనాకారి సిల్క్ మార్క్ ఎక్సలెంట్ ఉందండి.
ఇందులో ఏంటి
తలంబ్రాల చీరకి కూడా తీసుకోవచ్చు, అది బాగుంది చాలా.
తలంబ్రాల చీరకి తీసుకోవచ్చు, డైరెక్ట్ మనం పెళ్ళికి వెళ్ళినాక తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది చాలా స్పెషల్గా వచ్చింది మీనాకారీలో. ఇది చూడండి
Yellow, traditional yellow,
borders కూడా చాలా మీడియం బార్డర్స్ ఈక్వల్లో వస్తాయి.
medium border,
ఇక్కడ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగా వచ్చినాయి. ఇది ఒక డిజైన్ చూడండి.
red colour, full Meena.
అంటే ఇందులో చాలా సారీస్ వచ్చినాయి, కొన్ని సారీస్ చూపిస్తున్న శాంపిల్కి. యాక్చువల్గా ఏంటంటే మనకి సిల్క్ మార్క్ సారీస్లో కలర్స్ ఎక్కువ రావు. మనం ఏంటంటే ఈ డిజైన్స్ అన్ని కొత్తగా ఉన్నాయని చెప్పేసి సేమ్ డిజైన్లో 4 కలర్స్ అలా చేయించాం అన్నమాట. ఇదిగో చూడండి, ఇక్కడ రెడ్లో చూపించాను కదా, ఇది మళ్ళీ ఆఫ్ వైట్లో సేమ్ డిజైన్లో ఇలా రెండు వచ్చినాయి.
ఇదో కలర్ కాంబినేషన్ చూడండి.
ఇప్పుడు మనకి ఆఫర్లో ఇస్తున్నారండి, ఎట్లా ఇవి?
ఇది యాక్చువల్గా అయితే మనకి 26,000లో ఇస్తుంది. కానీ మన CBRలో ఈ వెడ్డింగ్ సీజన్కి చాలా స్పెషల్గా ఇవ్వాలని ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఇస్తున్నాం.
ఓకే, అంటే 13,000కి వస్తాయా?
13,000కే వస్తుంది.
సో చూడండి, ఇంకా ఈ wedding season special collection with ఆఫర్లో తీసేసుకోవచ్చు మనం. 26,000, 50% డిస్కౌంట్తో తీసుకోవచ్చు.
కలర్స్ అయితే ఇలా చూడండి, అన్నీ కూడా సిల్క్ మార్క్ శారీసే మీకు. ఇందులో కలర్స్ అయితే చాలా వచ్చినాయి. 4 4 5 5 కలర్స్ వచ్చినాయి అన్నమాట ఒక్కొక్క డిజైన్కి. ఇలా చూడండి, ఇంకా స్పెషల్గా ఉంది చూడండి సారీ. ఇలా ఇవన్నీ కూడా మనకి 13,000లో ఇస్తాను. స్టోర్కి వస్తే వెరైటీస్ ఎక్కువ చూసుకోవచ్చు, మీరు ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు ఈ సారీస్ అన్నీ కూడా. ఇలా చూడండి కలర్ కాంబినేషన్స్ ఇలా చాలా ఉన్నాయి ఇందులో మీకు.
ఎట్లా?
చాలా స్పెషల్గా అంటే కంటిన్యూ వెడ్డింగ్ సీజన్ ఉంది, స్పెషల్గా కావాలి అంటే ఎన్ని ఎప్పుడు చూపించినా టిష్యూ చీరలు లాంటివే చూపిస్తారు కదా అంటారు. బ్రైడల్ కలెక్షన్లో కూడా ఇలా మీనాకారి వర్క్లో చాలా స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి చేస్తున్నాం.
ఓకే,
ఇలా చూడండి, చాలా స్పెషల్గా ఇలా మనకు సేమ్ డిజైన్లో 2-3 కావాలన్నా కూడా ఇవ్వచ్చు అనమాట. అంత బాగా వచ్చింది.
50% డిస్కౌంట్లో తీసుకోవచ్చు.
ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఇస్తున్నాం. ఓన్లీ 13,000లోనే వస్తుంది.
13,000.
డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి. అన్నీ మనం వీడియోలో చూపించలేం కాబట్టి కొన్ని వీడియోస్, కొన్ని సారీస్ అయితే మనం వీడియోలో చూపిస్తున్నాం.
ఓకే,
సారీస్ అయితే మొత్తం చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 13,000లోనే వస్తున్నాయి.
సో చూసారు కదా, ఇదండి ఈరోజు వీడియో. సూపర్ కలెక్షన్ ఉంది. ఇంకా సండే రోజు మీరు డైరెక్ట్గా స్టోర్కి రావడమే ఆలస్యం. ఇంకా వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.